ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతున్నా అక్కడ అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం ఎక్కడ బీరావది దీన్ని ఇది కనాల్నా సార్ ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో పది ఎక్కడ నుంచి చదివేటనే ఉంది ఇంకా అది మనం ఈజీగా రాదు సార్ ఎందుకంటే వైల్డ్ లైఫ్ ఈ ప్లాన్ ఇచ్చారు సార్ కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గా ఆల్తూరు పాడి కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఫారెస్ట్ లేకుండా చేయించినది రివైజర్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్ ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు ఫారెస్ట్ లో లేదు లేకపోతే బెస్ట్ కదా రిజర్వాయర్ దగ్గర నుంచి చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అట్ వెళ్ళిపోతుంది ఎందుకు ఇంటి రోజు లేట్ అవుతుంది అది కూడా అది కూడా ఒకసారి తయారు చేయలేదు దాని ముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా సో ఇది ఇప్పుడు ఎగ్జామ్ చేసి వెంటనే చేస్తాం సార్ తమిళనాడు పెట్టాం కదా అది పొండికి పోతుంది పొండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా ఇక్కడ నుంచి డైరెక్ట్గా చేస్తారా చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది ఇక్కడ నుంచి పుండికి సార్ ఈ సెపరేట్ డెడికేటెడ్ పొండికి మళ్ళీ ఇక్కడ వస్తుంది కదా పొండి మీద కూడా మీకు ఆన్లైన్ అన్ని వస్తాయి కదా సత్యవాడు వస్తుంది వెంకటగర వస్తుంది కాళహాసురు వస్తుంది ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళా పట్టేది ప్రాబ్లమ్ అది లోకల్ ఇచ్చేయడానికి మీకు ఫిష్ ట్యాంక్స్ అన్ని తర్వాత లోకలైజ్ చేసేయండి ఇయర్ మార్క్ చేసేటప్పుడు వాటర్ సేవింగ్ వస్తే అప్లయన్స్ కూడా ఇవ్వడానికి ఓవరాల్ వాటర్ బ్యాలెన్సింగ్ వాటర్ మ్యారేజ్ ఫార్టీ థౌసండ్ టెన్ థర్టీ ఫైవ్ లోకలైజ్ చేయాలి సార్ సిక్స్ మంత్స్ డ్యామేజ్ लाइन में ट्वेल्थ गेट सब डेमेज है मंडी सही में डेमेज है ना सर डेमेज है ना ये निकेट से डेमेज है ना मतलब फोर इयर्स डेमेज है किससे मैं तो एक बड़ा मनो रिप्लेस कर लिया लेकिन थर्टी फाइव इयर्स ही है सर मान लो ऑप्शन कौन होगा कोटे मार्च को ले सकते हैं पटना सर व्हाट इसे टोटल कॉस्ट ऑफ తర్వాత రైట్ సైడ్ రెగ్యులేటర్ కి ఫైవ్ పాయింట్ ఫోర్ కోర్స్ రీప్లేస్మెంట్ ఆఫ్ గేట్స్ గేట్స్ కూడా మార్క్స్ కాదు సార్ రోప్స్ మార్క్స్ కాదు సార్ అన్ని కలిపి ఎయిట్ ఆల్ గేట్స్ గేట్ మెకానికల్ ఆల్రెడీ ఇట్ ఈస్ పార్ట్ ఆఫ్ దాట్ త్రీ హండ్రెడ్ కోర్స్ ఉందా ఓన్లీ ఎమర్జెన్సీలో ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతాం ఇక్కడ అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం ఏడలు బీరం అది